ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఆపరేషన్ సింధూర్ పహల్గాం ఉగ్రదాడి తర్వాత 15 రోజుల తర్వాత భారత ప్రతీకారదారులకు దిగింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల లక్ష్యంగా మిసైల్స్ ప్రయోగించి అర్ధరాత్రి పాకిస్తాన్ గుండెల్లో నిద్రపోయింది. దీంతో భారత ప్రజలందరూ హర్షిస్తున్నారు. భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పైన ఉగ్రవాద స్థావరాలపైన ఎట్ ఎ టైం 9 ఉగ్రవాద స్థావరాలపైన భారత్ నుంచే మిసైల్స్ ద్వారా మొట్టమొదటిసారి మిసైల్స్ని ప్రయోగించిన వాటిని ధ్వంసం చేసినటువంటి చర్య పట్ల అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. ప్రపంచ దేశాలకు కూడా ఈ దాడి జరిగినటువంటి వెంటనే ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మిగతా దేశాలు కూడా ఇప్పటి వరకు పాకిస్తాన్ మద్దతుగా ఎవరూ నిలబడలేదు. ఉగ్రవాదం పైన భారత్ చేస్తున్న పోరాటానికి ఇంకా మద్దతు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అటు ఎమర్జెన్సీని ప్రకటించింది, ఇటు భారత వ్యాప్తంగా కూడా అలర్ట్ ప్రకటించింది ప్రభుత్వం. దీనికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి దిశగా కూడా ముందుకు వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. ఇది కాసేపట్లో కేబినెట్ భేటీ కానీ, మిగతా సైనికాధికారితో భేటీ కానీ, ఆ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది భారత ప్రభుత్వం అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలో మాక్ డ్రిల్ కూడా ఉంది. సో ప్రధానమైనటువంటి పట్టణాలన్నింటిలో కూడా, నగరాల్లో కూడా మాక్ డ్రిల్ కొనసాగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అలర్ట్ మరింత కొనసాగుతుంది, భద్రతాపరమైనటువంటి అలర్ట్. ఎందుకంటే కేటగిరీ 2 పాకిస్తాన్ కనుక దాడి చేస్తే కేటగిరీ 2 ఉన్నటువంటి నగరాలలో హైదరాబాద్ ఉంది. అందుకే ఇక్కడ కూడా అలర్ట్ ఉంది, సెక్యూరిటీ భారీగా పెంచారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ చార్మినార్ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఈ దాడి తర్వాత అక్కడ తాజా పరిస్థితులు అందిస్తారు. ప్రేమ్, అర్ధరాత్రి జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రస్తుత పరిస్థితి ఏంటి? సెక్యూరిటీకి ఏమన్నా ఇంకా పెంచడం జరిగిందా? హైదరాబాద్లో తాజా పరిస్థితి ఏంటి?
సాయి, మనం చూసినాం ఏప్రిల్ 22న ఏదైతే పెహల్గాం, జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఏదైతే ఉందో ఆ రోజు నుంచి కూడా ప్రభుత్వం చాలా కీలకమైన సమావేశాలు ఏర్పాటు చేయడం, భారత్ పాకిస్తాన్ పైన ఏదైతే ప్రతీకార చర్య తీసుకుంటాం, ప్రతీకారం తీర్చుకుంటాం అని చెప్పి ఇప్పటి వరకు చెప్తుండడం, వాటన్నిటిని మనం ప్రజలకు సుమన్ టీవీ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రక్షణ శాఖకు సంబంధించిన భద్రతా వలయానికి సంబంధించిన ఏ అప్డేట్ ఉన్నా మనం ప్రజలకు అందిస్తున్నాం. ఇప్పుడు కూడా తాజాగా అర్ధరాత్రి 1:44 భారత ప్రభుత్వం ఆపరేషన్ ఆ పేరుతోటి ఒక కార్యక్రమాన్ని అయితే తీసుకుంది. అంటే భారత్ పాకిస్తాన్ పైన ఈ యొక్క సింధూర్ పేరుతోటి ఈ యొక్క దాడి అయితే నిర్వహించింది. అంటే పాకిస్తాన్ కి చెందిన 9 ఏవైతే ఉగ్ర మూకలు నివసించే, ఉగ్ర మూకలు ట్రైన్ అయ్యే ఆ యొక్క సంస్థలు, ఆ యొక్క ప్రదేశాలు ఉన్నాయో వాటన్నిటిపైన ఏకకాలంలో భారత త్రివిధ దళాలు అటు భారత ఆర్మీ, నేవీ, డిఫెన్స్ ఈ మూడు కూడా సంయుక్తంగా చేపట్టిన ఈ యొక్క ఎదురుదాడిలో దాదాపు 100 మందికి పైగా మృతి చెందినట్లుగా మనం చూస్తున్నాం. భారత్ ఒక ధీటైన సమాధానం అని చెప్పొచ్చు. ఇది ప్రపంచం అంతా, ఆ ప్రపంచంతో పాటు యావత్ భారతదేశం అంతా ఎదురు చూస్తుంది 22 ఏప్రిల్ నుంచి ఈ రోజు వరకు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ జమ్మూ కాశ్మీర్ లో అమాయకమైన ప్రజలను, పర్యాటకులను, అదేవిధంగా ఆర్మీకి సంబంధించిన వారిని కూడా అందులో చంపేయడం మనం చాలా అంటే భారత్ మొత్తం దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి. ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు, భారత్ ఏ క్షణంలోనైనా సర్జికల్ స్ట్రైక్ నిర్వహిస్తుంది, లేదంటే ఒక యుద్ధాన్ని ప్రకటిస్తుంది. ఆ యుద్ధాన్ని చూసేందుకు కూడా ప్రజలంతా, భారతదేశ ప్రజలు ఆసక్తిగా ఉన్న నేపథ్యం. మరోవైపు పాకిస్తాన్ కి సంబంధించి మనం నిన్ననే మాట్లాడుకున్నాం, నిన్న ప్రజలందరికీ అప్డేట్ చేసాం. ఏదైతే పాకిస్తాన్ లోని ఇస్లామాబాద్ లో ఉన్న లాల్ మసీద్ లో మౌలానా అబ్దుల్ గాజీ ఏదైతే మాట్లాడడం జరిగింది మనం చూసాం, లైవ్ కూడా అది మనం అందరికి కూడా చూపించినాం మన వ్యూవర్స్ అందరికీ. అయితే ఏదైతే పాకిస్తాన్ లో తాజా పరిస్థితి పైన అక్కడున్న మౌలానా అడగడంతో ఒక్కరు కూడా చేయెత్తకపోగా, అంటే భారత్ కి పాకిస్తాన్ కి మధ్య యుద్ధం వస్తే మీరు ఎటు నిలబడతారు అనే దానికి ఎవరు కూడా సమాధానం చెప్పని పరిస్థితి, తెల్ల మొఖాలు వేసుకున్న పరిస్థితి, ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్న పరిస్థితి అక్కడ నెలకొంది.
ప్రేమ్, ముఖ్యంగా ఈరోజు సాయంత్రం మాక్ డ్రిల్ కూడా నిర్వహించనున్నారు. మన హైదరాబాద్లో 4 ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. సో దానికంటే ముందే అర్ధరాత్రి దాడి అయితే కొనసాగింది, మిసైల్స్ తోటి పాక్ ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేసింది. సో ఇప్పుడు ఇది మాక్ డ్రిల్ లాగానే చూడొచ్చా, లేకుంటే అటు పాకిస్తాన్ నుంచి కూడా అక్కడ ప్రధాని ఇంకా ప్రగల్భాలు పలుకుతున్నారు, మేము దాడి చేస్తాం భారత్ మీద అనేటువంటి అంశాలు. ఈ నేపథ్యంలో మాక్ డ్రిల్కి సంబంధించిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు సాయంత్రం ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సాయి, మనం నిన్న సాయంత్రమే మనం చెప్పాం మాక్ డ్రిల్ కి సంబంధించి ప్రభుత్వం ఎందుకు మాక్ డ్రిల్ నిర్వహిస్తుంది అంటే 1971 తర్వాత మళ్ళా ఈ రోజు మాక్ డ్రిల్ నిర్వహించేందుకు కారణం ఏంటంటే భారత సర్కార్ చాలా తన విశితంగా పరిశీలించి పాక్ పైన అటాక్ చేసేందుకు సిద్ధంగా ఉంది. ఏ క్షణమైన యుద్ధ మేఘాలు ఆవరించి ఉన్నాయని మనం నిన్నటి వరకు చెప్పుకున్నాం. కానీ అర్ధరాత్రి నుంచి యుద్ధం మేఘాలు బుల్లెట్లతోటి వర్షించాయి, అక్కడ కురిపించాయి భారత్ సరిహద్దు ప్రాంతాలు. పాకిస్తాన్ లో కూడా మొత్తం ఆ పొద్దున మనం ఉదయం లేవగానే సూర్యోదయాన్ని చూసాం, పాకిస్తాన్ మాత్రం నెత్తుటి మరకలను చూసింది. ఇది మాత్రం యావత్ భారతదేశం అంతా ఒకవైపు హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే 26 మందిని హతం చేసిన ఉగ్రవాదులకు బుద్ధి చెప్పాలనే దృఢ సంకల్పంతో అటు యావత్ భారతదేశం అంతా ఉంది, త్రివిధ దళాలు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది, అన్ని అంటే రాజకీయాలకు అతీతంగా కూడా అన్ని పార్టీలు కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా అంటే ఈ రోజు సాయంత్రం 4:30 గంటలకు హైదరాబాద్ లోని 4 ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. మాక్ డ్రిల్ ఉద్దేశం ఏంటంటే ఏదైతే యుద్ధం కానీ అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు ప్రజలు ఎలాగ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా తమను తమను స్వీయ రక్షణ ఎలా చేసుకోవాలి, అంటే సెల్ఫ్ డిఫెన్స్ ఏ విధంగా చేసుకోవాలనేది భారత ఆర్మీ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, వీరంతా ప్రజలకు నేర్పిస్తారు. అంటే ఎవరైతే లోకల్ గా ప్రజలు ఉంటారో వారందరికీ కూడా వాటన్నిటిని నేర్పిస్తారు. ఒకవేళ యుద్ధమే కనుక జరిగితే, బాంబులు కనుక ఇక్కడ వర్షిస్తే అక్కడ మిసైల్స్ ఇక్కడ ప్రయోగిస్తే మనందరం ఎలాగ జాగ్రత్తగా వ్యవహరించాలనే విషయాన్ని మాక్ డ్రిల్ ద్వారా చేపిస్తారు. అయితే ఈ రోజు సాయంత్రం 4:30 గంటలకు మాక్ డ్రిల్స్ కి కూడా డిఫెన్స్ అకాడమీ మొత్తం అయితే సికింద్రాబాద్ ఏదైతే గోల్కొండ, అదే విధంగా 4 ప్రాంతాలు హైదరాబాద్ లో ఉన్నాయి. ఆంధ్రాలో కూడా వైజాగ్ తదితర ప్రాంతాలు, మొత్తం దేశవ్యాప్తంగా 244 పాయింట్స్ ని ఇక్కడ మనం చూసాం. అంటే ఇక్కడ మొత్తం ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే ఇదే సందర్భం యుద్ధం కనుక వస్తే ప్రజలు ఏ విధంగా సిద్ధంగా ఉండాలి, ప్రజలు ఏ విధంగా తప్పించుకోవాలి, ఎప్పుడు లైట్లు ఆర్పివేయాలి, ఎందుకు లైట్లు ఆర్పివేయాలి, వీటన్నిటి విషయాలు, బంకర్లు క్లీన్ చేసుకోవాలా, ఇలాంటి విషయాలన్నీ చెప్పేందుకే ఈ యొక్క మాక్ డ్రిల్ ఏర్పాటు చేశారు. అయితే మాక్ డ్రిల్ కంటే ముందే ఈ యొక్క యుద్ధం అనేది ప్రారంభం కావడం, పాకిస్తాన్ పైన ఏదైతే ఎల్ఓసి అదేవిధంగా పాకిస్తాన్ కి సంబంధించి దాదాపు 100 కిలోమీటర్ల దూరం వరకు కూడా మన ఈ యొక్క మొత్తం అణుబాంబులు అక్కడ పడడం చూస్తున్నాం, బుల్లెట్ల వర్షం కురవడం చూస్తున్నాం. దాదాపు 100 మంది ఇక్కడ వరకు మృతి చెందినట్లుగా చూస్తున్నాం. అంటే ఏది కూడా అంతర్జాతీయ సమాజంలో భారత్ పాకిస్తాన్ ని ఏకాకి ఇప్పటివరకు చేసింది, ఇక ముందు కూడా చేయబోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఏదైతే ఈ 9 ప్రాంతాల్లో భారత్ కాల్పులు జరిపిందో, దాడులు చేసిందో, పాక్ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిందో, వాటిని సమూలంగా నాశనం చేసిందో, అవన్నీ కూడా కేవలం భారత్ డిఫెన్స్ చేసుకోవడానికి, అదేవిధంగా ఉగ్రవాదులు భారత్ పైన చేసిన దాడిని తిప్పికొట్టేందుకు పాకిస్తాన్ లో ఉన్న ఉగ్ర శిబిరాలను నాశనం చేశామే తప్ప మేము ఎలాంటి సామాన్య జనవాసాలకు మేము ఎలాంటి ఆటంకం కలిగించలేదని మనం భారత ప్రభుత్వం అంతర్జాతీయ సమాజంలో చెప్పుకునేందుకు వీలుగా ఇప్పుడు ఇదంతా కూడా చేసింది. అంటే మనం ఈ యొక్క ప్రక్రియ మొత్తం చూస్తే అర్ధరాత్రి నుంచి అధికారికంగా రక్షణ శాఖ ఏదైతే ఇచ్చిందో ప్రకటన 1:40 నిమిషాలకు ఈ యొక్క డ్రైవ్ స్టార్ట్ చేసిరు, ఈ యొక్క సింధూర్ ఆపరేషన్ సింధూర్ ను ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా దాదాపు జరిగిన ఈ కాల్పుల్లో పాకిస్తాన్ ఉగ్ర ఆ యొక్క ఏదైతే శిబిరాలు ఉన్నాయో వాటన్నిటిని నేలమట్టం చేశారు. అంటే భారత్ కేవలం ఉగ్రవాదం మీదనే పోరు చేస్తుంది తప్ప అక్కడున్న సామాన్య ప్రజల్లో, పాకిస్తాన్ ప్రజల్లో కల్లడం బిల్లడం చేయాలనేది భారత్ ఉద్దేశం కాదు అనేది అంతర్జాతీయ మార్కెట్ లో చెప్పే సుస్పష్టమైన వైఖరి భారత ప్రభుత్వం వద్ద ఉంది. మరోవైపు రాత్రి నుంచి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క జై భారత్, భారత్ మాతకి జై అని అంటూ నినాదాలు చేస్తూ ఇప్పటికే రోడ్ల మీదకి వచ్చి సంబరాలు జరుపుతున్న పరిస్థితి.
Right
ఎందుకంటే ప్రతీకార చర్య ఏ విధంగా ఉంటుంది పాకిస్తానే కాదు ప్రపంచ దేశాలు చూడాలని భారత ప్రజలు కోరుకున్నారు. అదే విధంగా భారత ప్రభుత్వం కూడా స్పందించి దానిపైన ఏదైతే ఖచ్చితమైన పాయింట్లు 9 ఎంచుకున్నారో అక్కడ ఉగ్రవాద శిబిరాలు, ఉగ్రవాద సంస్థలు ఉన్నాయనే ఒక సుస్పష్టమైన దాడులు నిర్వహించారని మాత్రం చెప్పుకోవచ్చు. Sai.
right, thank you Prem. So మొత్తానికి పహల్గామ్ దాడి తర్వాత అర్ధరాత్రి నిన్న ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాద స్థావరాలపైన భారత సైన్యం దాడి చేయడం పట్ల పూర్తిగా రివెంజ్ తీర్చుకున్నట్టుగా, సక్సెస్ఫుల్ ఆపరేషన్ చేసినట్టుగా అయితే మనకు కనపడుతుంది. దీనికి సంబంధించి యావత్ భారతదేశ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా అక్కడున్నటువంటి ఉగ్రవాదులను, ఉగ్రవాద శిబిరాలను పూర్తిగా సమూలంగా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు తీసుకున్నటువంటి చర్య చాలా గర్వకారణం. భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్య చాలా బాగుంది. ఇంకా ఇంకా కూడా పాకిస్తాన్ మూలాల్లోకి వెళ్ళి ఆ ఉగ్రవాదాన్ని పూర్తిగా సమూలంగా నిర్మూలించడానికైనా కూడా సిద్ధపడాలంటూ కూడా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా దీనికి సంబంధించి ప్రస్తుతం పాకిస్తాన్ ఇప్పటికే బార్డర్లో విచ్చలవిడిగా కాల్పులు జరుపుతూ అక్కడున్నటువంటి బార్డర్లో స్థానిక అమాయక ప్రజలను కూడా అక్కడ చంపేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అటు మన బలగాలు కూడా ధీటుగా అట్నుంచి కాల్పులను తిప్పికొడుతున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితుల్లో ఇంకా నెక్స్ట్ భారత్ ఏం తీసుకోబోతుంది, అటు పాకిస్తాన్ ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది.